నాకు జరిగింది నేను అప్పటికి ఆయిల్ ఎక్స్ట్రాక్షన్ లైన్లో ఉన్నా రైస్ బ్రాండ్ నుంచి పవర్ సెక్టర్కి వెళ్ళదు పామర్లో చైతన్య ఆయిల్స్ అని ఒక ఫ్యాక్టరీ ఉంది అదేంట్రామర్ఆర్ దూర బంధువులు సార్ పామర్లో ఈ బంధువులది ఒక ఫ్యాక్టరీ ఉంది కదా నేనున్న లైన్ కూడా సిమిలర్ యాక్టివిటీ అని చెప్తున్నప్పుడు ఆయన పామురు కాదు కురుమద్దాల అన్నారు ఆ కురుమద్దాల పేరు నా తెలియదు పామర్ ప్లాంట్ అంటారు దాన్ని అందరూ అది ఉన్న గ్రామం కురుమద్దాల కురుమద్దాలంట పాము ఆనుకుని అవును అప్పుడు తెలిసింది నాకు అంటే ఆయన పర్ఫెక్షను ఆ రేంజ్లో ఉంటుంది ఆయన రాత పేర్చినట్టు ఉంటుంది అంత అద్భుతమైన నా రైటింగ్ ఉందంటే నాకే అర్థం కాదు మళ్ళీ ఆలోచించుకోవాలి కూడా అంటే ఒక మనిషి తత్వం అదే ఆయన రత్నాలు లాంటి మాటలు కానీ ముత్యాలు లాంటి రాతలు కానీ దాన్ని బట్టే మనం ఆయన జెండా కూడా ఆయనే ఆర్ట్ వేశారట ఆయన సినిమా స్క్రిప్ట్ రెడీ చేసుకుంటాం కానీ అన్నీ ఇంకా ఎక్స్ట్రాడినరీ పర్సన్ ఆయన మ్యాన్ ఆఫ్ పర్ఫెక్షన్ ఆయన ఆయనకున్నదాన్ని ఆయన అపాత్రదానం చేయడండి డబ్బు విషయంలో ఎంతో కష్టపడి పాలమ్మి సైకిల్ తొక్కి కష్టపడి ప్రతి పైసా కూడబట్టి పైకొచ్చిన ఆయన నడుమంతర సిరిగాడు కాదు అవును స్వయం కృషితో పైకొచ్చిన ఆయన పరుల సొమ్ము ఒక్క పైసా కూడా ఆశించరు ఆశించడు అంత గొప్ప వ్యక్తి ఊరికే నీకు అంతేస్తాను నాకెందుకు దత్తగారు చెప్పాడు ఒకసారి నాకు ఎదురులేని మనిషి అప్పుడు ఏదో బ్యాలెన్స్ పేమెంటు ఏదో పాతి వేలు ఇవ్వాల్సి వస్తే ఆయన యాభై వేలు తీసుకెళ్ళిచ్చా అంట సినిమా షూటింగ్ అయిపోయి ఓకే ఇలా చేత్తో పట్టుకున్నారంట ఏం బ్రదర్ ఎక్కువ ఇచ్చినట్టున్నారు సార్ అంటే వాణిశ్రీకి అనుకోకుండా ఎక్కువ ఇవ్వాల్సి వచ్చింది ఓకే వాణిశ్రీకి కూడా కొంచెం డిమాండ్ ఉండేది ఇచ్చాము దాని దేముంది వారికి ఇస్తే ఇవ్వండి ఇప్పుడే వచ్చారు మీరు వృద్ధిలోకి రండి అని పురికేనే అమౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు చూడాల చేత్తో ముట్టుకుని ఆయన మీరు ఎక్కువ ఇచ్చారు అంటే ఏదో యాభై వేలు అంటే పాత వేలు తీసి ఇచ్చాడు ఇచ్చాడు ఆయన ఆ దత్తగారు చెప్పాడు అంత గొప్పడు ఆయన పైసా పక్కోడి ఆశించిన వ్యక్తిత్వం అదే తన రూపాయి తను జాగ్రత్త చేసుకోవటం ఆయన రూపాయి ఆయన బహుశా సోనాబు గారు కూడా అలాగే ఉండేవాళ్ళు ఇది అలా ఏంటంటే డబ్బు విలువ తెలిసిన వ్యక్తి డబ్బు అంటే ఆశ లేని వ్యక్తి పరాయ సొమ్ముకి ఆశపడిన వ్యక్తి డబ్బు విలువ తెలిసిన వ్యక్తి పెద్ద నాకు ఆయనతో మిగిలిన హీరోలు అందరితో ఉన్నదాంతో కంపేర్ చేస్తే కలిసింది తక్కువైనా ఆయన్ని నేను అర్థం చేసుకున్నది ఎక్కువ అదే చెప్తూ ఉంటారు కదా మీ చెప్తూ అంతా చెప్తుంటారు ఎందుకు ఎందుకంటే డిఎస్ రాజు గారు మాకు బాగా ఫ్యామిలీ ఫ్రెండ్స్ నేను మెడ్రాసులో పియూసీ జాయిన్ అవుదామని ఒక రెండు నెలలు అక్కడ చదివి మళ్ళీ విజయవాడ వచ్చాను లైలా కాలేజ్ అప్పుడు డిఎస్ రాజు గారు ఆయన చాలా క్లోజు ఆ టైంలో కూడా రామారావు గురించి వాళ్ళ లైక్ ఫ్యామిలీ మెంబర్స్లో ఉండేవారు వాళ్ళు చెప్పటం అంతా కూడా అవును ఆయన చాలా పెద్ద ఆయన చాలా గౌరవించేవారు రామారావు డివైఎస్ రాజు గారు అవును రాజులంటే కూడా చాలా గౌరవంగా చూసేవారు ఆయన ఆయన ఇంకోటి అసలు రామారావు గొప్పతనం అసలు పాయింట్ చెప్పాలి మీకు బాపిరాజు గారు మీకు ఏమవుతారు అంటే అడిగారా మా ఫాదరు బ్రదరు అంటే కృష్ణమూర్తిరాజు గారు అంటే మా ఫాదర్ ఫాదర్ పేరు వర్రపట్నం సినిమా షూటింగు అయింది అక్కడ ఆ ఏరియాలో వెస్ట్ గోదావరిలో అప్పుడు అక్కడ అయింది బట్ మా ఈ ఏరియా ఎంతకన్నా వచ్చారు మా గ్రాండ్ ఫాదరు ఆయన్ని అని పిలిచారు ఓకే మా గ్రాండ్ ఫాదర్ ఆతిథ్యంలో ఆయన చాలా రాజులంటేనా కొంచెం ఆతిథ్యం ఆ రోజు పదిహేను రకాలు రామారావు భోజనం బాగా చేస్తారు కదా చాలా బాగుందని చెప్పి మెచ్చుకున్నట్టున్నారు అది బాగా వాళ్ళు ఎప్పుడో చెప్పేవారు రామారావు మన ఇంటికి ఒకసారి భోజనానికి వచ్చాడు ఈ డైనింగ్ టేబుల్ మీద రామారావు కూర్చొని భోజనం చేశాడు అనేది రెడ్డి గారు వాళ్ళందరూ చాలాసార్లు వచ్చారు సో రామారావు స్పెషాలిటీ రామారావు కూడా ఇక్కడ ఈ టేబుల్ మీద భోజనం చేశారు అనేది ఇంత ముందు ఓకే రామారావు గారు అది చెప్పి ఆ రోజు మేము వారి భోజనం చేసాం ఈ రోజుకి మర్చిపోలేం వారి ఆతిథ్యం అని బాపిరాజు గారు ఒకసారి అసెంబ్లీలో ఎప్పుడు గౌరవంగా రామారావు ఈయన చాలా గౌరవం ఇచ్చేవాడు ఈయనకి రామారావు అంటే ప్రాణం కానీ ఒకసారి అసెంబ్లీలో ఏదో నేను ఏదో నిజం గుర్రమైతే తిరిగాను మీకులాగా చెక్క గుర్రాలు కాదని ఏదో స్టేట్మెంట్ ఇచ్చాను మా గురించి వారు తప్పుగా మాట్లాడారు అయినా నేను బాధపడలేదు ఎందుకంటే వారి తండ్రి గారి భోజనం చేశాను ఓకే నుంచి కాళ్ళ దండం పెట్టా ఆ మాట ఆయన అన్నప్పుడు అదే టక్కన కుర్చీలోంచి లేచి ఆయన టేబుల్ ఆతులు పట్టుకుంటే వెళ్ళి కాళ్ళ దండం పెట్ట అటువంటి వ్యక్తిత్వం ఉంటుందండి ఎవరికన్నా ఇవాళ వీడింట్లో బోన్ చేస్తే కొడుకు ఎవరిని వేసి పెట్టాడు లేకపోతే కట్టాడా అని ఒళ్ళు పది కూరలు అని ఇలాగ మాట్లాడి ఉన్న రోజుల్లో అరవై ఏళ్ళు బోన్ చేసిన ఆయన డెబ్భై ఏడు ఎనభై ఏడు తొంభై నాలుగులో అంటే పాతికి ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత వారి భోజనం తిన్నాం అందుకని వారి కుమారుణ్ణి మన్నించాం అంటే ఇంకా సంస్కారానికి కృతజ్ఞతగా అసలు ఎంతకంటే ఆర్టిస్టిక్ ఏమైనా ఉంటుందండి అసలు అవును అవకాశం లేదు అది అంత మూర్తి విభవించిన మంచితనం రామారావు గారు ఇప్పుడు నైన్టీ ఎయిటీ ఎయిటీ త్రీ ఎన్నికల్లో నుండి అంత వేవులో కూడా బాబీరాజు గారు గెలవటం అనేది చాలా ఆశ్చర్య వేసింది అందరికీ అంటే అంత వర్షిట్ సక్సెస్ ఆయన రావటం కూడా అనేది అంటే ఆయన జనాల్లో బాగా ఒక్కరిని జ్ఞాపక శక్తి కూడా అపారం ఆయన ఎవరైనా టెలిఫోన్ టెలిఫోన్లో పది సంవత్సరాల తర్వాత ఎవరైనా మాట్లాడినా కూడా ఆ వాయిస్ గుర్తుపెట్టి పేరు పిలుస్తాడు అదొక ఎక్స్ట్రాడనరీ మెమరీ ఆయన ఎక్స్ట్రాడనరీ మెమరీ అవును రాజకీయ నాయకుడికి అది చాలా అవసరం చాలా అవసరం అది ఆయనకి అది చాలా హెల్ప్ అయింది ఆయనకి ఆ రాజకీయాలు వచ్చాక అది చాలా హెల్ప్ అయింది రామారావు కూడా ఆయన ఆ క్యాంపెయిన్కి తిరిగినప్పుడు కైకిలూరు వెళ్ళ బాబురాజు గారికి అగేన్స్ట్గా క్యాంపెయిన్కి కైకిలూరు వెళ్ళ అలా ఎన్నో ఎగ్జాంపుల్స్ రామారావు గొప్పతనం గురించి చెప్పుకోవాలంటే అవును అవును ఎన్నో ఎగ్జాంపుల్స్ చాలా విషయాలు చెప్పారండి థ్యాంక్ యూ అండి ഓക്കെ അണ്ട് ആവശ്യം അറിയാറ്